ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఉద్యమ నాయకుడు, ట్రేడ్ యూనియన్ జాతీయ నాయకుడు కేశవరావు అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే యంగ్ డైనమిక్ కళాకారుడు వేణు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే పీడిఎం అన్న చంద్రమల్ల అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కార్యక్రమంలో పాల్పంచుకున్న జాన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన ట్రేడ్ యూనియన్ నాయకుడు శివబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే స్వామి గారికి, అలాగే యాదన్న గారికి, మల్లేశన్న గారికి, సునీత గారికి, దక్షిణ భారతదేశ రాజకీయ వ్యవస్థాపక ఏది మీది? రసీద్ గారికి, అలాగే పిఓడబ్ల్యూ సునీతక్క గారికి, అలాగే పిఓడబ్ల్యూ నాయకురాలు సీతక్క గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పంచుకున్న పాత్రికేయులకు, వివిధ ప్రజా సంఘ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కానీ ఏదేమైనా మనం ఈరోజు కొంత ఉదయాన్నే కొంత ప్రెస్ మీట్ లెక్క ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఒక జిల్లా లెవెల్లో మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకొని జిల్లా లెవెల్లో ఉన్న కమిటీలన్నీ ఒక బలోపేతమై ఒక రాష్ట్ర స్థాయిలో గతంలో ప్రభుత్వం తప్పిదాలు చేసింది కాబట్టి ఉద్యమకారులకు రావాల్సిన పెన్షన్స్ కానీ, కళాకారులు కూడా చాలామంది నిజంగా కొంతమంది కళాకారులు నిజంగా అప్పుడు కళల ద్వారానే తెలంగాణ వచ్చింది. అలాంటి కళలను ప్రోత్సహించిన కళాకారులకు అన్యాయం జరిగింది. అప్పటి ప్రభుత్వం కొన్ని పొరపాట్ల వల్ల, కొందరు వాళ్ళు రాజకీయ నాయకుల, ఎమ్మెల్యేల తప్పిదం వల్ల ఏంటంటే వాడు ఎవడైతే అందులో పాల్గొని వానికి వాళ్ళు పెన్షన్ చేయడం, నిజంగా పాల్గొన్న వారికి అన్యాయం జరిగింది. అందులో ఉదాహరణ మా వేణుగారు నిజంగా తెలంగాణ ఉద్యమ కల్చరల్ టీంలో నిజామాబాద్ జిల్లాలో పూర్తిగా ఇల్లు సంసారం వదిలి బాగా తిరిగిండు. నిజంగా ఒక్కొక్కసారి పరిశాన్ అనిపిస్తుంది, ఆయనకు ఎలాంటి అది లేదు. ఇలాంటి వాళ్ళకు తప్పిదాలు జరిగినాయి కాబట్టి ఇప్పుడైనా ఈ గవర్నమెంట్ ఏంటంటే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరి చేసుకొని మేము ఇప్పుడు నిజమైన కళాకారులకు, నిజమైన ఉద్యమకారులకు మేము పెన్షన్స్ ఇస్తామని అప్పుడు ఎన్నికల ముందు వాళ్ళ మేనిఫెస్టో పెట్టారు కాబట్టి దాన్ని మనము సాధించుకోవడానికి మనం ఐక్యవేదిక నిజంగా కూడా మనం కూడా ఉద్యమకారులుగా నిజంగా ఉద్యమాలలో లేనోడు ఉద్యమానికి పెన్షన్గా అనర్హుడు, కానీ నిజమైన వాడు అనర్హుడు అయితే బాధ అనిపిస్తుంది. అలాంటి కళాకారులు, ఉద్యమకారులకు చాలా అన్యాయం జరిగింది. ఇంకోటి ఏంటంటే కొందరు ఉద్యమంలో సంబంధం లేనోడు నేను ఉద్యమకారుని అంటుడు. నేను మొట్టమొదలు నేను సాల్వాపూర్ అనే విలేజ్కు మూడు టర్ములు సర్పంచ్గా పనిచేసినాం. మొట్టమొదటిసారి మాకేంటంటే ఫస్ట్ నుంచి మేము తెలంగాణ ఆకాంక్షతో పనిచేసిన వాళ్ళం. మొట్టమొదలు మేము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మాకు సర్పంచ్ల సంఘం ఉండే, దానికి బాబు రాజేంద్ర ప్రసాద్ అంటే ఆయన రాష్ట్ర నాయకుడుగా ఉన్నాడు. సరే, అప్పుడు ఆయన కొన్ని కార్యక్రమాలు చేసిన మేమంతా కొన్ని సర్పంచ్ హక్కుల గురించి సాధించుకున్నాం. తదుపరి పడాల రామారెడ్డి అనే అతను ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మళ్ళీ ఎన్నిక కావడం జరిగింది. అప్పుడు మేమన్నాం, అయ్యా ఒకసారి వెలమలు, తర్వాత ఒకసారి రెడ్లు వస్తే మాకు కూడా అవకాశం అని మా వరంగల్ జిల్లాలో సర్పంచ్ సంఘం మీటింగ్ పెడితే అక్కడ కూడా మహబూబాబాద్ నుంచి ఒక లేడీ ఉంటుంది సర్పంచ్, మా ఇప్పటి జిల్లా అయింది, అది గ్రామ పంచాయతీ ఉండే. ఆ లేడీకి ప్రపోజ్ చేస్తే మేమన్నాం, అయ్యా కనీసం మాకు ఇక్కడైనా జిల్లాల లెవెల్లో అయినా బీసీలకు ఎస్సీలకు అధికారం కల్పించమంటే వాళ్ళు లేదు లేదు, వాళ్ళు ఏదున్నా అక్కడ ఏంటంటే ఆమెకే మేము ఇస్తామని చెప్పడం జరిగింది. మేము సదానందం అని హన్మకొండ జిల్లా ఒక ఎస్సీ అతను, లేకపోతే నా బీసీగా నాకు ఏమని మనల్ని ఉన్న సర్పంచ్ అంతా డిమాండ్ చేసారు. అప్పుడు వాళ్ళు లేదు లేదు అంటే అప్పుడే మేము విభేదించి తెలంగాణ సర్పంచ్ల సంఘం అనేది ఒకటి వేసుకున్నాం. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మీతో సంబంధం లేదు, మేము తెలంగాణ సర్పంచ్ల సంఘం వేసుకుంటామని అప్పటి నుంచే నేను తెలంగాణ సర్పంచ్ల సంఘానికి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నాను. అప్పటి నుంచి కూడా మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటూ మా దగ్గర నేను సర్పంచ్గా ఉన్నప్పుడు పొన్నాల లక్ష్మయ్య మంత్రిగా ఉండే అక్కడ రచ్చబండ కార్యక్రమాన్ని పెడితే ఆ కార్యక్రమానికి అధ్యక్షత సర్పంచ్ ఉండాలని ఫస్ట్ టైం మా ఊరు నుంచి స్టార్ట్ చేశారు. మంత్రి గారు ఎన్నిసార్లు చెప్పినా నేనైతే ఈ రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించడం లేదు, మాకు తెలంగాణ ఆమోదం చేస్తేనే తప్ప అని మేము వ్యతిరేకించిన ఎన్నిసార్లు చేసినా డిఎస్పీ గారు వాళ్ళు వీళ్ళు వచ్చి ఎందరు వచ్చినా నేను అక్కడ.